పేరిట ఇరవై వేలు చెప్పి ఒక ఐదు వేల రూపాయలు, లేకపోతే యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పి అరవై సంవత్సరాలకు ఉన్నటువంటి అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు ఉంటే ఒక ఐదు లక్షల మందిలో ఆరు లక్షల మందిలో తగ్గించి వారికి డబ్బులు ఇవ్వడం, తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల మంది విద్యార్థులు ఈరోజు రాష్ట్రంలో ఉంటే ఆ తల్లికి వందనం కింద ఒక అరవై నలభై లక్షలకో యాభై లక్షల మందికో ఇచ్చి అందులో కూడా పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు ఇచ్చి కొంతమందికి ఎనిమిది వేలు ఇచ్చి ఒక సంవత్సరం పూర్తిగా ఇవ్వడం మానేసి, ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఉద్యోగావకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాను, నెలకి మూడు వేల రూపాయలు అందిస్తాను, సంవత్సరానికి ఐదు లక్షలు నాలుగు లక్షల మందికి చెప్పిన ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, లేకపోతే వారికి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి వారికి ఏనామా పెట్టేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి అసలు దాన్ని పూర్తిగా దాన్ని ఎత్తిపెట్టేసి ఏదో పీ ఫోర్ అని చెప్పి కొత్తగా ఏదో విధానం చెప్తాడు, అది ఎవరికి అర్థం కాదు.